Curry rice.
rice
ఇగో వన్ టూ ఓకేనా?
త్రీ ఎగ్స్.
ఈరోజు ఛాలెంజ్ థౌజండ్ రూపీస్ అండి. One two three start.
ఈరోజు థౌసండ్ కన్ఫర్మ్ చేయాలి మరి.
మాట్లాడండి మాట్లాడండి. Complete friends,
నా అయితే ఉంది. ఇంకా నువ్వే గెలిచినావు కదా, మళ్ళీ ఎంత తిన్నాం చాలు
thousand rupees.
ఇస్తా.
Friends,
Friends, welcome back to my channel. ఈరోజు అయితే ఎగ్ కర్రీ అయితే
మరో ఈటింగ్ ఛాలెంజ్తో మరొక ఈటింగ్ ఛాలెంజ్తో ముందుకు వచ్చాము.
egg curry white rice
Boil eggs with curry rice.
rice
Ego one two three rice.
three eggs rice.
ఈరోజు థౌజండ్ రూపీస్ మరి, ఓకేనా? ఈరోజు ఛాలెంజ్ థౌజండ్ రూపీస్ అండి.
స్టార్టా స్టార్ట్ మంది కలిపి పెట్టుకునేది ఆగు,
ఓకే,
నేను కూడా కలిపి పెట్టుకోలేగా.
కలిపి పెట్టుకుని స్టార్ట్ అని తాగు.
అరే నేను కలిపి పెట్టుకున్న తర్వాత అన్నాను కదా,
ఓకే ఫ్రెండ్స్, చూడండి. సరే కలిపి పెట్టుకో.
నువ్వు కలిపినావుగా.
ముందుగా మాత్రం సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. అలాగే వీడియో మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
చూడండి,
Okay, one two three start.
ఈరోజు థౌజండ్ కన్ఫర్మ్ చేయాలి మరి.
ఇస్తా. కర్రీ బాగుంది. మా వైఫ్ ఫస్ట్ టైం కన్నా ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. గెలుస్తావేంది ఈరోజు?
మాట్లాడాలండి, మాట్లాడేమన్నా అంటే సైలెంట్గా తిని గెలుద్దామన్నా.
ఇప్పుడు నువ్వేగా మాట్లా గెలుస్తున్నావు, నీకు నేను గెలవాలని.
ఉమ్. వీడియో చూస్తున్న వాళ్ళకి ఏం చెప్పవా?
చెప్పు, ఏం చెప్పాలి?
మా వీడియోలు ఎలా ఉన్నాయని అడగాలి, వాళ్ళని లైక్ చేయమని చెప్పాలి, షేర్ చేయమని చెప్పాలి, చెప్పాలి కదా ఏదన్నా ఒకటి.
నువ్వు అడుగుతున్నావుగా. మా ఈటింగ్ ఛాలెంజ్ వీడియోస్ అయితే మీకు నచ్చినాయి అనుకున్నాను అయితే. మీరైతే చెప్పట్లేరు ఎలాంటి అంటే ఏ వీడియోస్ చేయాలో ఈటింగ్ ఛాలెంజ్ ఫుడ్ లేదా స్నాక్సా, పానీపూరి, బిర్యానీ టైప్, లేదంటే ఇలా వైట్ రైస్ ఎలాంటి టైప్ చేయాలో మీరైతే ఒకసారి కామెంట్ అయితే చేయండి. మా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తుంది కూడా కామెంట్ అయితే చేయండి.
ఖచ్చితంగా చూసిన వాళ్ళైతే ఒక లైక్ కొట్టి మాకు సపోర్ట్ చేయండి.
దగ్గర పడ్డా. ఒకటే ఎగ్గు ఇంకా.
చూసుకో.
చెప్పు, మాటలు వస్తున్నావా? మాట్లాడుకొని తిరిగి వెళ్దామనా?
అదే మెల్లగా అయిపోతుందని నన్ను మాటలు పెడుతున్నావు, లేదు తెలియదు అనుకున్నావు నీ ఐడియా. నాకు రైస్ ఎక్కువ పెడుతున్నట్టున్నావు నువ్వు, లేకపోతే నేను ఫాస్ట్గా తింటున్నా ఎందుకు అయిపోతలే? నేను ఎందుకు అయిపోతుంది?
రైస్ పెట్టుకొచ్చింది ఆమె. చూడండి
నేను రైస్ పెట్టుకొచ్చి వాటర్ తీసుకొచ్చే లోపే కదా నువ్వు మళ్ళీ ఏమైనా వేసేసి ఉంటావు, నాకు వేసి ఉంటావు వైట్ ఏమైనా రైస్ అనేది ఎక్కువ.
చూడండి ఫ్రెండ్స్, నేను వేసాను. లాస్ట్.
ఎప్పుడైనా నువ్వే ఎట్లా చేస్తున్నావు? నాకు రైస్ ఎక్కువ వేసినట్టు నువ్వు నాకు తెలిసి. లేకపోతే ఎందుకు అయిపోయిందా అని చెప్పు.
I'm the winner. నాదైతే రైస్ అయితే అయిపోయింది. కూల్ డ్రింక్ ఉంది, కూల్ డ్రింక్ కూడా అయిపోతుంది. లైక్ లైక్ చేయండి, like like. Complete friends.
నా అయితే ఉంది. ఇంకా నువ్వే గెలిచినావు కదా, మళ్ళీ ఎంత తినడం చాలు.
Thousand rupees.
ఇస్తా.
Okay bye friends.
రేపు ఛాలెంజ్ చేసేటప్పుడు కన్ఫర్మ్ డబ్బులు పెట్టి చేయాలి. ఫోన్ పే పేటిఎం చేస్తా అని చెప్పొద్దు, సరేనా? ఈరోజు ఒక్కరోజు అయితే ఫోన్ పే చేస్తా.
Okay, నువ్వే చేయాలి, నేను చేస్తున్నా.
అదే నేనే చేస్తా.
Okay bye friends.
Bye friends.
Video మాత్రం లైక్ షేర్.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే కన్ఫర్మ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thanks for watching this video.
మళ్ళీ నెక్స్ట్ ఛాలెంజ్తో మీ ముందుకు వస్తాం.
Bye friends.